So ఇప్పుడు టాపిక్ వచ్చేసి weight loss కదా. weight lossకి నేను మీకు చెప్పినట్టుగా మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. స్లీప్ సైకిల్ సెట్ చేసుకోండి, డైజెషన్ మంచిగా ఉండేలాగా చూసుకోండి. డే అంతా కూడా కొంచెం యాక్టివ్గా ఉండాలండి. కంటిన్యూస్ కూర్చొని కూర్చొని మెంటల్గా కూడా బాగా డిఫరెన్స్ వస్తుంది. అనవసరమైన డెఫిషియన్సీస్ ఎక్కువ అవుతున్నాయి. సో డెఫిషియన్సీస్ రాకుండా చూసుకోండి. డెఫిషియన్సీ ఏదైనా వచ్చినా చిన్నగా వెంటనే ఫుడ్తో కవర్ అయ్యేలా చూసుకోండి. సో ఏదైనా సరే మనం ఫుడ్ తోటి మన లైఫ్లో లైఫ్ స్టైల్ తోటి అన్నీ చేంజ్ అయ్యేలాగా సెట్ చేసుకుంటే చాలా మంచిది. సో ఇప్పుడు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలో చూపిస్తాను, ఫాలో చేసేసేయండి రెగ్యులర్గా. నేను మీకు చాలా ఆసనాస్ చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే చాలా ఉంటాయి ఆసనాస్, మనం రోజు ఒకటి చేపిస్తూ ఉంటాను క్లాస్లో. సో మీరు కూడా అలా చాలా అన్ని రకాల ఆసనాస్ నుంచి మనము బెనిఫిట్స్ తీసుకోవచ్చు కదా. సో అందుకని ఇన్ని నేర్పిస్తూ ఉంటాను, అన్నీ చేసేసుకుంటూ ఉండండి. రైట్, కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకొని మ్యాక్సిమం స్పేస్ తీసుకోండి. స్లోగా స్టార్ట్ చేయండి. First one two three four five six seven eight, twenty rounds చేసుకొని మళ్ళీ slowly center, one deep breathe in and out. మళ్ళీ స్లోలీ లోవర్ బ్యాక్ నుంచి బెండ్ తీసుకొని మళ్ళీ start. One two three four five six, మళ్ళీ seven eight nine ten twenty rounds. So forty rounds వస్తాయి ఓవరాల్గా. ఫార్టీ రౌండ్స్ రానివ్వండి. ఫార్టీ రౌండ్స్ వచ్చిన తర్వాత స్లోగా లెఫ్ట్ లెగ్ సైడ్కి తీసుకొని రైట్ లెగ్ స్లోగా బ్యాక్ సైడ్ తీసుకొని hands up, inhale, exhale slowly Virabhadrasana. మళ్ళీ slowly inhale center, exhale Virabhadrasana. మళ్ళీ స్లోలీ వీరభద్రాసన్ టూ, ఇలా మళ్ళీ స్లోలీ సెంటర్, మళ్ళీ స్లోలీ ఓపెన్, రిలాక్స్. ఒక ఫైవ్ రౌండ్స్ వచ్చేలా చూడండి. మళ్ళీ స్లోలీ మీకు కావాలనుకుంటే జస్ట్ ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని సరిపోతుంది. మళ్ళీ ఇన్హేల్ ఆసన, మళ్ళీ ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ స్లోలీ డౌన్, మళ్ళీ స్లోలీ వీరభద్రాసన, మళ్ళీ సెంటర్, వీరభద్రాసన, స్లోలీ సెంటర్. ఇది కూడా సేమ్ రిపీట్ చేయండి. జస్ట్ టూ టూ రౌండ్స్ తీసుకొని చాలు. ఫైవ్ ఫైవ్ టెన్ టెన్ వస్తే సరిపోతుంది. సో టెన్ టెన్ వచ్చిన తర్వాత స్లోగా కాళ్ళ మధ్యలో స్పేస్ తగ్గించేసి నమస్కార్. స్లోలీ మళ్ళీ ఆసన వచ్చేసి సి మళ్ళీ ఆసనాలో చూడండి ఒకసారి. మళ్ళీ ఆసన నుంచి చేతులు రెండు దూరం తీసుకొని జంపింగ్ స్టార్ట్ చేయండి. Start one two three four five six, అలా ట్వంటీ రౌండ్స్ రావాలి. ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆసన రండి. వన్ డీప్ బ్రీత్ ఇచ్చేసి స్లోలీ కిందికి వచ్చేసేయండి. మళ్ళీ ఆసన నుంచి down, slowly open your legs. ఇప్పుడు start one two three four five six seven eight, ఇలా ట్వంటీ రౌండ్స్ తీసుకొని మళ్ళీ సెంటర్, రిలాక్స్.
మళ్ళీ స్లోలీ పైకి, మళ్ళీ same one two three four five six, ఇది కూడా మళ్ళీ ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. సెవెన్ ఎయిట్ అలా ట్వంటీ రౌండ్స్. మళ్ళీ స్లోలీ రిలాక్స్. ఇప్పుడు కాలు రెండు ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి హ్యాండ్స్ స్లోగా స్టార్ట్ చేయండి. One two three four five ఇలా ట్వంటీ రౌండ్స్ తీసుకొని రివర్స్ డైరెక్షన్ కూడా ట్వంటీ రౌండ్స్ స్టార్ట్ చేయండి. Start one two three four five ఇలా ట్వంటీ ట్వంటీ రౌండ్స్ తీసుకొని ఇప్పుడు స్లోగా కాళ్ళు రెండు ఓపెన్ చేసేసి spine straight, interlock, slowly start. One two three four five six seven మళ్ళీ ఎయిట్ ఇలా కూడా ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ట్వంటీ రౌండ్స్ తీసుకున్నాక చక్కీ చాలా ఆసనం తీసుకొని one of the most beautiful asanas ఇది. టూ ఇలా ఫుల్ స్ట్రెచ్ వచ్చేలాగా చూడండి, టెన్ రౌండ్స్ రావాలి. మళ్ళీ రివర్స్ డైరెక్షన్ కూడా అంతే, టెన్ రౌండ్స్ వచ్చేలాగా చూడండి, ఫుల్ స్ట్రెచ్ ఇలా మొత్తం కవర్ చేసేసేయండి. లెఫ్ట్ టు రైట్ అంతా కవర్ అవ్వాలి. మళ్ళీ స్లోలీ సెంటర్ తెచ్చుకొని అప్ డౌన్ మొత్తం బాడీని రిలాక్స్ చేయండి. Open close open close open close, very nice. మళ్ళీ అప్ డౌన్ తీసుకొని రిలాక్స్. సుఖాసన వచ్చేసి సుఖాసన వచ్చేసి just slowly one two three four five ఇలా ఇది కూడా ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ట్వంటీ రౌండ్స్ తీసుకున్నాక స్లోగా స్పైన్ స్ట్రైట్ పెట్టుకోండి. ప్రాణాయామం యాడ్ చేసేసుకొని మనం లేవచ్చు. మీకు టైంని బట్టి కంపల్సరీ దీంట్లో మెడిటేషన్ ప్రాణాయామం యాడ్ చేసేసేయండి. అట్లీస్ట్ ప్రాణాయామం చేసుకున్నా చాలు. కంపల్సరీ నాడీ శోధన కపాలభాతి యాడ్ చేసి మీకు ఇంకా టైం ఉన్నట్టయితే సూర్య నమస్కారాలు కూడా ఒక ఫైవ్ టు సిక్స్ సెట్స్ తీసుకోండి. మీకు అట్లీస్ట్ ఈ రోజుకి మంచిగా సరిపోతుంది. ఓకేనా? టైం లేదు అనేది మాత్రం ఎప్పుడు పెట్టుకోదు, అది చాలా తప్పు. మన గురించి మనం ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కేటాయించలేకపోతున్నాం డేలో అంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నట్టు. వన్ అవర్ ఇవ్వలేను, ఫిఫ్టీన్ మినిట్స్ అసలు ఇవ్వలేను అలా అనుకుంటున్నాము. చాలా చాలా రాంగ్. ఎందుకంటే ఈ రోజు మనం ఆ పదిహేను నిమిషాలు గంట సేపు ఇవ్వలేదు అనుకోండి, వారానికి just four or five times ఇదంతా రేపు హాస్పిటల్లోనో లేదా మందులు తిరుగు మందులు తా తింటూనో ఇదే ఉంటుంది. అలా చేయొద్దు. మన లైఫ్, మన బాడీ, మన ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఓం నమః శివాయ.